వివాహానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. వాటిలో కొన్ని వీడియోలను చూస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. మరికొన్ని వీడియోలను చూసినప్పుడు మాత్రం అంతా అవాక్కయ్యేలా ఉంటాయి. తాజాగా ఇలాంటి సంఘటనకు సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. పెళ్లిలోని ఊరేగింపులో వరుడు ఎలా వస్తున్నాడో చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా కూడా ఈ ఊరేగింపు చాలా స్పెషల్ గురు అంటూ ఫన్నీ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ప్రస్తుతం జరిగే వివాహాల్లో ఊరేగింపు కార్యక్రమాలు, మంటపంలోకి వధూవరులు ఎంటర్ అయ్యే విధానం చిత్ర విచిత్రంగా ఉంటుంది. కొన్నిసార్లు వరుడు బైక్ పై వస్తే మరికొన్నిసార్లు వధువు లగేజీ ట్రాలీలో వస్తుంది. ఇంకొన్నిసార్లు వధూవరులు ఏకంగా జేసీబీ బకెట్ పై కూర్చుని వస్తూ ఉంటారు. తాజాగా ఓ వివాహ ఊరేగింపు చూసి అంతా అవాక్కవుతున్నారు. గుర్రంపై లేదా వాహనంపై రావాల్సిన వరుడు కాస్త రథంపై వచ్చాడు. ఇందులో విశేషం ఏముంది అనుకుంటున్నారా? రథం ఓకే గాని అందులో అద్దాలతో ఏర్పాటు చేసిన ఏసీ గదిలో కూర్చున్నాడు. అందమైన ఆ అద్దాల గదిలో ఏసీ మధ్యలో వరుడు ఎంతో సరదాగా కనిపించాడు. ఇలా ఏసీలో కూర్చుని పెళ్లి ఊరేగింపులో పాల్గొన్న వరుడిని అంతా ఆసక్తిగా గమనిస్తూ ఉన్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఇలాంటి ఊరేగింపు ఇప్పుడే చూస్తున్నాం అంటూ కొందరు, ఏసీలో పెళ్లి ఊరేగింపు ఐడియా మామూలుగా లేదుగా అంటూ మరికొందరు వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.